Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా అయిపోయే స్వీట్ కార్న్తో పలావ్ అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసుకోండి. దీనిని కొద్దిగా వేడవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న చెక్క, ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు వేసేసి దీన్ని కొద్దిగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసి వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కరివేపాకు, అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం ఇలా దోరగా ఫ్రై చేయండి. స్వీట్ కార్న్ అవి అనేవి కొద్దిగా లేతవి తీసుకోండి, అప్పుడే పలావ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే కొన్ని పుదీనా ఆకులు, కొద్ది కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, half tablespoon కారము, కొద్దిగా పసుపు, అలాగే అన్నానికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత దీనిని ఒక్క నిమిషం పాటు దీన్ని కొద్దిగా మగ్గనివ్వండి. ఒక్క నిమిషం తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసి ఇదంతా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవడం వల్ల మసాలా అంతా బియ్యానికి పట్టి పలావ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అనేవి పోసేసి ఒకసారి మంచి కలిపేసుకోండి. ఉప్పు అనేది ఇప్పుడే చెక్ చేసేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాలు దీన్ని మంచిగా ఉడకనివ్వండి. ఒక్క పదహైదు నిమిషాల తర్వాత మంచిగా నీరు అనేది ఇంకిపోతుందండి. అలాగే అన్నం కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర అనేది వేసేసుకొని స్టవ్ ఆపేసి ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మంచిగా అన్నం అనేది ఇలా పొడి పొడిగా తయారవుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్తో పలావ్ అనేది తయారైపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైతాతో సర్వ్ చేసుకున్న అలాగే ఎటువంటి కర్రీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching. Please like, share, subscribe my channel.